Hi friends, welcome back to our channel Sabji properties. Friends, మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు గొల్లపూడి ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న నార్త్ ఫేసింగ్తో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. Only two years old. Living hall చూడండి, ఫ్లాట్ అయితే చాలా బాగుంది బాగుంటుందండి. Only two years old. Seven twenty seven hundred plinth area S F T వస్తుందండి. కామన్ one twenty S F T, parking twenty S F T, only బైక్ పార్కింగ్ అండి. టోటల్ ఎయిట్ ఫార్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి పదహారు గజాలు ఇస్తారండి. కాస్ట్ కేవలం లో బడ్జెట్ అండి, కేవలం ఇరవై మూడు లక్షలకే. నెగోషియబుల్ ఏముండదండి. ఫైనల్ ప్రైజు ట్వంటీ త్రీ ల్యాక్స్కే ఫోర్త్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు సొంతం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే ఈ గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయబడింది. గ్రూప్ హౌస్ ముందు తూర్పు వైపు రోడ్డు అండి, ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంటుంది. కిచెన్ ఏరియా కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగుంది. వాష్ ఏరియా అండి కిచెన్ రూమ్ పక్కన. కేవలం ఇరవై మూడు లక్షలకే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఫోర్త్ ఫ్లోర్ నార్త్ ఫేసింగు, గొల్లపూడి వన్ సెంటర్. మంచి సదావకాశం ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు. కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే అయింది. దీని మీద లోన్ ఉందండి, లోన్ కూడా మనం కూడా తీసుకొని టేక్ ఓవర్ చేసుకోవచ్చు. అందరికి నమస్కారం అండి.